హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఎండింగ్ మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, చిన్న కామెడీ మీకోసం. ఫ్రెండ్స్, మా ఆయనకైతే సాయంత్రం ఇంటికి రాగానే వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంటుంది. సాయంత్రం ఇంటికి రాగానే బేబీ ఏముంది తినడానికి వేడివేడిగా అని అడుగుతుంటాడు. అందుకోసం అని చెప్పి నేను ఆయన కోసం ఏదో ఒకటి చేయడానికి ట్రై చేస్తుంటాను. ఈరోజు అయితే మినపప్పుతో పునుగులు చేశాను. ఫ్రెండ్స్, నేను మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ డిసెంబర్ 20కి మా ఆయన బర్త్డే అయితే ఉంది. నేను ప్రతి సంవత్సరం మా ఆయనకి బర్త్డేకి ఏదో ఒకటి కొనిచ్చేదాన్ని. నేను ఇంట్లో దాచుకున్న డబ్బులతో ఆయనకి కొనిచ్చేదాన్ని. కానీ ఈసారి ఏం ఇవ్వలేకపోతున్నా. ఇంట్లో పరిస్థితుల వల్ల నేను డబ్బులు పోగు చేసుకోలేకపోయాను. అందువల్ల నేను ఆయనకి ఏం కొనివ్వలేకపోతున్నా. ఈసారి బావకి ఏం ఇవ్వలేకపోతున్నానే అని కొంచెం బాధగా అయితే ఉంది. నెక్స్ట్ ఇయర్ బర్త్డేకి ఆ దేవుడి దయ వల్ల, మీ సపోర్ట్ వల్ల ఈ ఇయర్ది నెక్స్ట్ ఇయర్ది కలిపి పెద్ద గిఫ్ట్ ఇవ్వాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే, ఆ దేవుడు దయ చూపిస్తే ఖచ్చితంగా నా కోరిక నెరవేరుతుంది. మీరు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నాకు సపోర్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. బావా, నీకోసం స్పెషల్ చేసినదా?
ఏం బేబీ స్పెషల్? ఏం బేబీ పునుగులు చేసినావు, ఏం సంగతి?
ఏం లేదు బావా, నిన్న చట్నీ మిగిలిపోయింది, వేస్ట్ అయిపోతుంది అని చెప్పి పునుగులు చేసిన.
प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
No, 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 no.